హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బాబు గోగినేని విరచిత అంశం దేశ అవసరం మానవవాద ప్రజాస్వామ్య సంస్కృతి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. దేశ అవసరం మానవవాద ప్రజాస్వామ్య సంస్కృతి. ఇక వినండి. The democratic humanist scientific culture India urgently needs. భారతదేశానికి మానవవాదం, ప్రజాస్వామ్య సంస్కృతి అత్యవసరం. ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్యం మనదేనని శాస్త్రవేత్తలు, సాంకేతిక రంగంలో తర్ఫీదు పొందిన వారి సంఖ్యలో ప్రపంచంలోనే మన దేశం అగ్రగామిగా ఉన్నదని, మనది శాంతికాముక దేశం అని జాతిపిత శాంతి ప్రవక్త గాంధీజీ అడుగుజాడల్లోనే దేశం నడుస్తున్నదని, మన దేశం వేగంగా ముందుకు అడుగులు వేస్తున్నదని, ఒక సూపర్ పవర్గా అవతరిస్తున్నదని, ఇంకా ఇలాంటివెన్నో విషయాల గురించి మేధావుల దగ్గర నుండి పిల్లల వరకు గొప్పలుగా చెప్పుకోవటం మనం అందరం రోజు చూస్తూ ఉన్నదే. ఇది మరి నిజమైతే మన దేశంలో దరిదాపులుగా ముప్పై కోట్ల మంది నిరక్షరాస్యులు, ఇరవై కోట్ల మంది అస్పృశ్యులు, పదహారు కోట్ల మంది బాలకార్మికులు ఉన్న విషయం అబద్ధమా? ఇరవై కోట్లంటే Germany, France, England, Norway, Sweden, Belgium దేశాల మొత్తం జనాభా అంతా. అవును, ఎక్కడైనా ఏ దేశంలోనైనా ఇంత దారుణమైన వివక్షకు గురి అవుతున్నా ఇంతమంది మహిళలు ఉన్నారా? మళ్ళీ మహిళలు దేవతలు అని చెప్పుకోవడం, దేవతలుగా భావిస్తున్నారు సరే, కానీ మనుషులుగా ఎప్పుడు చూడటం మొదలు పెడతారో? నైతికత పునాది మీద స్థాపించబడింది అనుకునే మన దేశం గాంధీ గారి స్ఫూర్తితో నిజాయితీతో దేశాన్ని నడుపుతామని తరచూ రాజకీయ నాయకులు ప్రతిజ్ఞ చేసే మన దేశం మరి అవినీతి విషయంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్, నైజీరియాల సరసన ఎలా ఉంది?
శాంతి కామకురాలైన మన దేశం అని గౌతమ బుద్ధుడిని, గాంధీ గారిని ఎప్పుడూ తలుచుకునే దేశం మనది. మరి ఈ దేశం ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ ఆయుధాలను దిగుమతి ఎందుకు చేసుకుంటుంది? ఇప్పుడు మారణాయుధాలను ఎగుమతి చేయడానికి ఎందుకు సన్నద్ధమవుతున్నది? చెప్పిన దానికి చేస్తున్న దానికి ఉన్న వ్యత్యాసం, వైరుధ్యం మన దేశభక్తులకు ఎందుకు కానరాదో? ప్రజలకే కాదు, వారి నాయకులకు కూడా ఈ స్పృహ ఉన్నట్లు కనిపించదు. పాత పార్లమెంటు ఉన్నప్పుడు మన ప్రధానమంత్రి గారు జపాను వెళ్ళి అక్కడ ప్రధానమంత్రికి భారతదేశం భారతీయుల జన్యువులోనే అహింస ఉందని చెప్పడమేమిటి? అదే సందర్భంలో ముందుకు వెళ్ళు అర్జున, యుద్ధం చెయ్యి, నీ వారిని చంపినా పర్వాలేదు, మంచి చెడు నీతి నిజాయితీల విషయం నేను చూసుకుంటాను అని చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ ఉద్బోధ ఉన్న భగవద్గీత పుస్తకం అదే జపాన్ ప్రధానమంత్రికి బహుమతిగా ఇవ్వడం ఏమిటి? కొంపదీసి ఆయన ఆ పుస్తకం చదివితే మన పరువేంగాను? ఐక్యరాజ్య సమితి ఏమిటి? అక్కడికి వెళ్ళిన భారతదేశ ప్రధానమంత్రి ప్రపంచ రాజ్యాల అధినేతలకు ప్రపంచ రాజకీయాల గురించి తన దృక్పథం విపులంగా గురించి చెప్పవలసి ఉంది. అది పోయి యోగా నేర్చుకోమని సలహా ఇవ్వడం ఏమిటి? ఎప్పుడో ప్రపంచంలోని జ్ఞానమంతా ఇక్కడే పుట్టింది. ఆటం బాంబు లాంటి బ్రహ్మాస్త్రం నుండి విమానాల దాకా అంతా మన దేశంలోనే కనుగొన్నాం అని డంబాలు పలికే మన దేశంలో ఇన్ని మూఢనమ్మకాలు ఎలా ఉన్నాయి? భూమి గుండ్రంగా ఉన్నది అని తెలిసి కూడా బల్లపరుపు భూమి కులాల ఆధారంగా ఉన్న వాస్తులాంటి దిక్కులేని శాస్త్రాన్ని చదువుకున్న వారిని రాజకీయ నాయకులు ఎందుకు ఆశ్రయిస్తున్నారు? వానలు పడాలి అని పూజలు, యాగాలు, కప్పల పెళ్ళిళ్ళు చేసేవారు చాలామంది విద్యావంతులే. వీరు స్కూల్ పరీక్షలో వానలు ఎలా పడతాయి అనే ప్రశ్నకు ఏమి సమాధానం రాసి పాసయ్యారు? ఒక పక్క matter cannot be created nor destroyed అని చెప్తున్న శాస్త్రవేత్తలు, సైన్స్ టీచర్లు విభూతి సృష్టిస్తూ ప్రజలను మోసం చేస్తున్న బాబాల కాళ్ల దగ్గర ఎందుకు తచ్చెట్లాడుతున్నారు? గత వెయ్యి సంవత్సరాల్లో ఈ విశ్వం గురించి కొత్త విషయాలు మన దేశంలో ఏమైనా ఆవిష్కరించామా? ప్రపంచంలో ప్రతి ఆరుగురిలో ఒకరు నివసిస్తున్న భారతదేశానికి ఎన్ని నోబెల్ బహుమతులు వచ్చాయి? గత వంద సంవత్సరాలలో దీనికి కారణాలేమిటి? మన చట్టసభలు ఈరోజు ఇంతమంది నేర చరిత్ర కలిగిన వారికి నిలయంగా మారినా కూడా పార్టీ స్వామ్యం మన హక్కులను, మన స్వేచ్ఛను హరించి వేస్తుంటే కూడా మనల్ని మనము ప్రజాస్వామ్యము అని పిలుచుకోవడంలో అర్థం ఉన్నదా? మన దేశంలో కొంతమంది IT రంగంలో రాణిస్తూ ఉన్నప్పటికీ స్థూలంగా దేశ పరిస్థితి దారుణంగా ఉన్నది అని ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. మనతో పాటు అభివృద్ధి వైపుకు ప్రయాణం మొదలుపెట్టిన మిగతా దేశాలు మనలను ఎక్కడో వెనక వదిలేసి ముందుకు వెళ్ళిపోతున్నాయి. మనమేమో అపోహలతో, అబద్ధాలతో కాలక్షేపం చేస్తున్నాం. సరే, మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. మరి ఇప్పటికైనా ఒక జాతిగా, ఒక దేశంగా ఆధునికత వైపు, ప్రజాస్వామ్య సమాజం వైపుకు ముందుకు వెళ్ళాలంటే ఏం చెయ్యాలి? ఆధునికత, ప్రజాస్వామ్యం. ముందుగా ఆధునికత అంటే ప్రజాస్వామ్యం అంటే ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ప్రజాస్వామ్య విలువలంటే ఏమిటి? ప్రజాస్వామ్యం అంటే ప్రజలు స్వాములుగా ఉన్న విలువల వ్యవస్థ అని అర్థం. ఈ అర్థం వెనుక మనిషి గురించి ఒక అవగాహన, కొన్ని అంచనాలు ఉన్నాయి. చాలా చరిత్ర ఉన్నది. ప్రజాస్వామ్య వ్యవస్థ రాకముందు ప్రజల జీవితాలను రాజులు, జమీందారులు, మతాధికారులు శాసించేవారు. వారి నిర్ణయాలే అందరికీ నిర్దేశకాలు. రాజులు దైవాంశంతో పుట్టారని, ప్రజలను పాలించడం వారి జన్మ హక్కు అని, మతమంటే దేవుని ఆజ్ఞలు ప్రజలకు తెలియచేసేది అని, ఈ అధికారుల ఆదేశాలను పాటించడమే ప్రజల బాధ్యత అని ఒక అవగాహన ఉండేది. ఆ సమాజాలలో ప్రజలకు సమానత్వం లేదు, స్వేచ్ఛ లేదు. వారికి ఈ జీవితం ముగిసిన తరువాత పరలోకంలో స్వర్గాన్ని అందుకోవడానికి అరులు చాచడమే పని. ఈ పరిస్థితుల్లో యూరప్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం, అప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితమే పరిడవిల్లిన ప్రాచీన గ్రీకు నాగరికతకు దానికిలాగా మతాల పట్ల, తమ నమ్మకాల పట్ల క్రిటికల్ అప్రోచ్ అవలంబించుకుంటూ విశ్వం యొక్క రహస్యాలు పవిత్ర గ్రంథాలలో ఉండే అవకాశం లేదని గుర్తించి కొత్త ప్రక్రియలతో, కొత్త ఉత్సాహంతో విశ్వం గురించి పరిశోధన చేయటం మొదలుపెట్టారు కొంతమంది. Da Vinci, Bruno, Copernicus, Galileo, Servetus వారితో మొదలైంది మానవాళి యొక్క ఈ సాహస గాథ.
వీరందరూ నాస్తికులు కాకపోవచ్చు, కానీ వారి దృష్టిలో, వారి దృక్పథంలో సమాజానికి కేంద్రం దేవుడు కానీ రాజు కానీ కాదు. వారు మనిషి కేంద్రంగా ఉన్న సమాజం గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అందుకే వారిని మానవవాదులుగా గుర్తిస్తాము. అలా మనిషి కేంద్రంగా సమాజ నిర్మాణం, వాస్తవాల ఆధారంగా విశ్వం యొక్క అవగాహన మొదలయ్యాయి. కళ వస్తువు కూడా మారింది. దేవుళ్ల కథల కంటే ఎక్కువ మనుషుల జీవితంలోని వృత్తాంతాలే చిత్రకళకి, నాటకానికి వస్తువుగా మారాయి. మానవ విలువలు పెరగడంతో మనుష్యుల సమానత్వం, వారి హక్కుల గురించి ఒక అవగాహన మొదలైంది. అలాంటి సమాజానికి రాజకీయ వ్యవస్థగా ప్రజాస్వామ్యం ఆవిర్భవించింది. పునర్వికాస ఉద్యమం అంటే రెనైజాన్స్ అలా మొదలయ్యి స్వేచ్ఛా పిపాసతో ప్రాణం పోసుకొని ఆ సాంస్కృతిక అభివృద్ధి పునాదుల మీద దాదాపు నాలుగు వందల సంవత్సరాల కాలంలో పడుతూ లేస్తూ స్థూలంగా ఇప్పటికి ఏర్పడింది యూరప్లో ప్రజాస్వామిక సమాజం, రాజకీయ వ్యవస్థ. ప్రజలు తమ జీవితాల విషయంలో, తమ సమాజాల విషయంలో తమ నిర్ణయాలు తామే తీసుకునే సామర్థ్యం కలిగి ఉన్నారు అని, వారికి తమ భవితను తామే నిర్ణయించుకునే హక్కు, బాధ్యత ఉందని గుర్తిస్తుంది ప్రజాస్వామ్యం. అలాగే నియంతృత్వం బదులు స్వేచ్ఛ, అసమానత్వం స్థానంలో సమానత్వం, సెల్ఫిష్నెస్ అది కాకుండా మనుషులందరూ తమ సమాజంలో భాగస్వాములు అని కుటుంబ సభ్యులుగా భావించే సౌభ్రాతృత్వం ప్రతిపాదిస్తుంది. ఎవరిని ఫైనల్ అథారిటీగా ప్రజాస్వామ్యం ఒప్పుకోదు. అందరినీ ప్రశ్నించే స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి మౌలికం. అందరూ సమానులే అని ప్రతిపాదించడమే కాదు, ప్రాక్టికల్గా చూపిస్తుంది కూడా. మనుషులందరూ సమానులు కాబట్టి అందరికీ ఓటు హక్కు ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక ఓటు మాత్రమే ఉంటుంది. సైన్స్ కూడా స్వేచ్ఛ మీద ఆధారపడి ఉంటుంది. సైన్స్ ప్రశ్న మీద ఆధారపడుతుంది. సైన్స్ లేనిదే ప్రజాస్వామ్యం ఉండదు, ఉండలేదు. మనుషులంతా ఒక్కటే అని నిజానికి నిరూపించింది సైన్స్, మతం కాదు. మానవవాదం లేనిదే ఈ రెండూ ఉండవు. ఎందుకంటే వీటి విలువలను వ్యక్తిగతమైన, సామాజికపరమైన ఆలోచన, జీవన విధానంగా సమన్వయపరుస్తుంది మానవవాదం. మనుషుల జీవనతత్వం మానవవాదం, దేవుళ్ళ ఆరాధనా తత్వం మతం. అందుకే ఇలా ఉన్నాం.
మనమందరం దేవుని బిడ్డలమని చెప్పే ఏ మతము మనుషులందరూ సమానము అని చెప్పలేదు. ఎప్పుడైనా పొరపాటున మనదంతా ఒక విశ్వ కుటుంబం అని ఒక మతం చెప్పినా ఆ కుటుంబంలో ఆ కులం వారికే ఆ మతం వారికే స్థానం, అందరూ సోదరులే అని చెప్పినా సోదరీమణుల గురించి అలా చెప్పలేదు ఇంకొక మతం. ఇంకొక మతం అయితే మనమందరం పాపంలో పుట్టామని చెప్పింది. ఏది ఆ విషయాన్ని అప్పుడే పుట్టిన పాలుగారుతున్న బుగ్గలతో ఉన్న పసిబిడ్డను ఎత్తుకొని ఆ మాట చెప్పమనండి. మరి ఇంత వెనకబడిన భావాలతో మనిషి హుందాతనాన్ని గుర్తించని మతాల ఆధారంగా సమాజాలు నిర్మిస్తే సౌదీ అరేబియాలో లాగానో, ఇరాన్లో లాగానో, పాకిస్తాన్లో లాగానో మన పరిస్థితి కూడా మారే ప్రమాదం ఉంది. కాబట్టే ఈ దేశాన్ని హిందూ దేశంగా పరిగణించాలి అని ఒక కొత్త ఉద్యమం మొదలవుతుంటే, అదే చేయడానికి నాయకులు ఉద్యుక్తులవుతుంటే అందరూ ఆందోళన చెందాలి. హిందూ మతమే కాదు, ఏ మతం ఆధారంగా జాతిని నిర్వచించినా, ప్రభుత్వాన్ని నడిపినా, రాజ్యానికి మతపరమైన ఉనికిని ఇచ్చినా అది ఒక పెద్ద తప్పిదం అవుతుంది, మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది. ప్రజాస్వామ్యం అంటే విలువల వ్యవస్థ, ప్రజాస్వామ్యం అంటే ఒక రాజకీయ ప్రక్రియ అని, ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఓట్లు లెక్క పెడితే ప్రజాస్వామ్యం పరిడవెల్లుతుందని అనుకోవడం రివాజైపోయింది మన దేశంలో. కానీ ప్రజాస్వామ్య విలువలు లేని సమాజంలో ప్రజాస్వామ్య ప్రక్రియ ఒక రకమైన మెజారిటీ నియంతృత్వ స్థాపించడానికి పనికి వస్తుంది. ప్రజాస్వామ్యం అంటే కేవలం మెజారిటీ పాలన కాదు. ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛ ఆధారంగా, స్వేచ్ఛ కోసం మన అందరి కోసం మనమే ఏర్పరచుకున్న విలువల వ్యవస్థ అని అర్థం చేసుకోకపోతే అది నియంతృత్వమే అవుతుంది కదా. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. ఏదైనా ముందు భావ నియంతృత్వంగా మొదలవుతుంది, తొందరలో చట్టాల రూపంలో మన స్వేచ్ఛను కబళిస్తుంది. చట్టాలు రాకముందే నిజానికి సామాజిక కట్టుబాట్ల పేరుతో, సంస్కృతి పేరుతో, ఆచారం పేరుతో మనల్ని, మనిషిని మింగేస్తుంది. విచారకరం ఏమంటే సంస్కృతి, ఆచారం, మతం పేరుతో నియంతృత్వాన్ని స్థాపిస్తే ప్రజలు అంగీకరిస్తున్నారు. మన ఎన్నికల్లో గెలవడం అంటే ఫస్ట్ పాస్ట్ the post పద్ధతిలో ఇరవై శాతం ఓట్లు వచ్చినా వారు గెలిచినట్లు పరిగణించబడతారు. మరి ఓట్లు వేసిన మిగతా వారి రిప్రజెంటేషన్ ఎలా? దామాషా పద్ధతి లేకపోతే పరిస్థితి ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. ఇదే కాకుండా ప్రజాస్వామ్యం పార్టీ స్వామ్యంగా మారిపోయిన కారణంగా ప్రజలు నిజంగా పార్టీల కుతంత్రాలకు బందీ అయిపోయారు. తత్వవేత్త ఎంఎన్ రాయ్ చెప్పినట్లు మనకు కావలసింది పార్టీ స్వామ్యం కాదు, ఆర్గనైజ్డ్ డీసెంట్రలైజ్డ్ డెమోక్రసీ. ఆయన ఇంకా ఇలా చెప్పాడు. తత్వశాస్త్రం గురించి, విప్లవాల గురించి, ఇరవై శతాబ్దపు పునర్వి వికాసం గురించి, అది రాకుండానే ఇరవై ఒకటో శతాబ్దం వచ్చేసింది. ఆయన చెప్పినవి చదువుకోండి. అసమానత్వం పెచ్చరిల్లిపోతున్న నిచ్చెన మెట్ల కుల సమాజం, మనుషులకు కాకుండా కులాలకి ఉద్యోగాలకి పెళ్ళిళ్ళు చేస్తున్న సమాజం, తమ సొంత అభివృద్ధి కంటే ఎక్కువ ప్రాధాన్యత కులానికి భాషకు ఇస్తూ నడుస్తున్న సమాజం మనది. మనిషిని మనిషిగా గుర్తించలేనప్పుడు, అటువంటి మనుషులే ఎక్కువగా ఉన్నప్పుడు అది మానవ సమాజం ఎలా అవుతుంది? అక్కడ మానవ విలువలు ఎలా ఉంటాయి? అందుకనే చిన్నపిల్లలు బాల కార్మికులుగా ఉంటే మనం చెలించం. ఇంకా మనమే అటువంటి బాల కార్మికులను, వారితో బానిసత్వం చేయిస్తున్న వారి చలువ వల్లే వారు ఇంకా ఆ మాత్రమన్నా ఉన్నారని అంటాము. ప్రగతి అంటే ప్రగతి అంటే మనం మనకు ఉన్న జ్ఞానం ఆధారంగా మన నమ్మకాలను, మన విలువలను, మన నడవడికను అనుసంధానం చేసుకోవడమే. ఆధునిక జ్ఞానం ఆధునిక విలువలను వల్లవేయడమే కాదు, వాటికి అనుగుణంగా మనం నడుచుకోవాలి. మనం మెచ్చుకుంటున్న భావాలను నిజ జీవితంలో మన నడవడికలో చూపించాలి. అప్పుడే మనం ఆధునికులమవుతాం. అందుకనే మనము మూఢనమ్మకాలను వీడాలి, సైన్స్ను ఆహ్వానించాలి. ప్రపంచంలో అగ్రగాములుగా ఉన్న అన్ని దేశాలలో జీవితం పట్ల, సమాజం పట్ల, మానవ విలువల పట్ల ఇటువంటి అవగాహన ఇప్పుడు ఉన్నది. వారిలాగే ఆలోచించే, జీవించే అవకాశం మనకందరికీ ఉన్నది. గమనించండి. అలా చేయడానికి మన మత సంస్కృతి అని, మన దేశ సంస్కృతి అని గందరగోళ పడక సైన్సు, ప్రజాస్వామ్యం ప్రతిపాదిస్తున్న మానవ సంస్కృతిని అలవరుచుకోవాలి. ఇలా చేయడం ఇప్పుడన్నా మనం మొదలు పెడితే కొన్ని వందల సంవత్సరాలకు మన దేశం కూడా బాగుపడుతుంది. దానికి మార్గం ప్రజాస్వామ్యం, సైన్సు, మానవవాదం మాత్రమే చూపించగలుగుతాయి. అప్పుడే మనమంతా గర్వపడే భారతదేశం మనకు దక్కుతుంది అని బాబునే బాబు గోగినేని విరచిత ఈ అంశాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.